దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే, సమాధానం పొందుకోవాలి అని అంటే ఫస్ట్ చేయాల్సిన పని నా గురించి, మన గురించి తప్పులు ఒప్పుకోవడం, మనం చేసిన తప్పులు ఒప్పుకోవడం, పాపాలను ఒప్పుకోవడం కదా, సరిచేయబడడం. ప్రార్థన అంటే అదే, మనల్ని ఆత్మీయంగా ఎదిగేలా చేసేదే ప్రార్థన. దేవుడు అది కోరుకుంటున్నాడు. ఇరవై వచనంలో, అందుకనే మా దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో, నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని. దీని అంతటికీ కంక్లూజన్ ఏంటి? ఇరవై వచనంలో ఇవన్నీ ఒప్పుకుంటూ వస్తున్నాడు. నా పాపాన్ని, నా పితరుల పాపాన్ని ఒప్పుకుంటూ నేను ప్రార్థన చేస్తున్న ప్రార్థన అయిపోలే, ఇంకా ఒప్పుకుంటూ వస్తున్నప్పుడు సమాధానం వచ్చేసింది. ఎలా వచ్చింది సమాధానం? ఒప్పుకుంటూ ఉన్నప్పుడు తన తప్పును, తన పితరుల తప్పును, పాపాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన ఎన్ని అవకాశాలు ఇచ్చాడో ఆ విషయాలన్నీ చెప్పుకుంటూ వస్తున్నప్పుడు సమాధానం వచ్చేసింది. ఇది జరగడానికి, ఇది జరగడా జరగాలని దేవుడు కోరుకుంటున్నాడు మన జీవితంలో. మనము ఎదగాలి ఆత్మీయంగా. ప్రార్థన ఒక ఆయుధం మనకి ఆయన స్వరూపంలోకి మార్చబడడానికి కదా. హృదయము ఘోరమైన వ్యాధి కలది, ఆ వ్యాధికి స్వస్థత ఆయన సన్నిధిలోనే ఉంది. మన ఆలోచనలు మారేది, మన ప్రవర్తన మారాలి, మనల్ని ఆయన శుద్ధి చేయాలి, ఒక్కొక్కటిగా ఆయన స్వరూపంలోకి మార్చబడేలా చేయబడాలి అని అంటే ప్రార్థన చాలా అద్భుతమైన ఆయుధం.